Y S R pension kanuka పంపిణీపై మనకైతే తాజా సమాచారం అందుతుందండి. ఈ మేరకు ఏప్రిల్ నెలలో గ్రామ సచివాలయాల వద్దే వృద్ధులకి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఎండల తీవ్రత అధికంగా ఉండడం, డబ్బు సమయానికి అధికారులకు అందుబాటులోకి రాకపోవడం వల్ల పెన్షన్దారులు అయితే ఒకటికి నాలుగైదు సార్లు సచివాలయాల చుట్టూ తిరగడం, ఈ ఎండల వేడికి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై రెండు మంది అయితే చనిపోవడం జరిగింది. ఏప్రిల్ నెలలో ఇలా జరగగా మే నెలలో ఇలా జరగకూడదంటూ తెలుగుదేశం పార్టీ అయితే ఈ మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి కావచ్చు, కేంద్ర ఎన్నికల సంఘానికి కావచ్చు, ఇంటింటికి వెళ్లి వృద్ధాప్య పెన్షన్ ని అందివ్వాలి అంటూ వినతి పత్రం అందివ్వడం జరిగింది. అయితే తాజాగా ప్రభుత్వం ఈ ఆదేశాలను బేఖాతరు చేస్తూ దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదహారు లక్షల యాభై వేల మంది వికలాంగులకు మరియు ఇతర అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేసే విధంగాను, మరి నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల మందికి అయితే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి ఖాతాలకు పెన్షన్ అమౌంట్ ను బదిలీ చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఎప్పటికప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, ఉద్యోగ సమాచారం కావచ్చు, ఏదైనా ఉన్నది ఉన్నట్టు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ సమాచారం మీకు కావాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి సచివాలయాల్లో పెన్షన్ పంపిణీ చేయగా మే నెలకు సంబంధించి వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ ని వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ మేరకు మనం ఇక్కడ స్క్రీన్ మీద వార్త కూడా చూడవచ్చు. ఇంటింటికి పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం ససేమిరా అంటుంది. మండు టెంటల్లో పింఛన్దారులను గ్రామ వార్డు సచివాలయాలకు బలవంతంగా రప్పించేలా గత నెలలో ఎత్తుగడ వేసింది. అయినా రెండు రోజుల్లోనే పింఛన్ పంపిణీ పూర్తవడంతో అనుకున్న లక్ష్యం నెరవేరక దాన్ని పక్కన పెట్టింది. ఈసారి మరింత కష్టపడేలా వ్యూహాన్ని రచించి రచించింది. అందుకే మొదట ఏ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు అనుసంధానమైందో తెలుసుకునేందుకు సచివాలయానికి వెళ్లి, ఆ తర్వాత సుదూరంలో ఉండే బ్యాంకు ఖాతాకు వెళ్లి జనం ఇక్కట్ల పాలయ్యేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటూ మనకి ఇక్కడ ఈనాడు పేపర్లో వార్త అయితే వస్తుందండి. ఇది పింఛన్దారుల పట్ల వైకాపా ప్రభుత్వం అనుసరిస్తున్న కర్కశ వైఖరి. రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల సంఖ్య పదహైదు వేలు కాగా వాటిలో లక్షా ముప్పై ఐదు వేల మంది సిబ్బంది ఉన్నారు. వారి ద్వారా పింఛన్లు పంపిణీ చేయడం ఎంతో సులభం. కానీ సిఎస్ గాని వైకాపా ప్రభుత్వం గాని అలా చేయడం లేదు అంటూ ఇక్కడ మనకు వార్త అయితే వస్తూ ఉంది. అంటే ఇక్కడ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, అలాంటి వారికి సచివాలయ సిబ్బంది నేరుగా వారి ఇంటికి వెళ్లి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఎవరైతే వృద్ధులు ఉంటారు కదా, వారికైతే మటుకు వారి ఖాతాలో జమ చేస్తామని చెప్తుంది. అలాంటి వారు ముందుగా గ్రామ సచివాలయానికి వెళ్ళి వారి ఆధార్ నెంబర్ ఏ బ్యాంకు ఖాతాకు అనుసంధానమైందో తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒకరికి రెండు మూడు ఖాతాలు ఉన్నట్టయితే వారి ఆధార్ నెంబర్ ముఖ్యంగా ఏ అకౌంట్కి లింక్ అయింది, ఈకేవైసీ జరిగింది అనేది ముందుగా సచివాలయానికి వెళ్ళి అధికారులను అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా వారు ఆధార్ నెంబర్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి వారు తర్వాత పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టంతో కూడుకున్నది. ముందుగా సచివాలయానికి వెళ్ళాలి, అధికారులకు కలిసి వారి ఆధార్ నెంబర్ డీటెయిల్స్ ఇవ్వాలి. అధికారులు చెప్తే బ్యాంకుకు వెళ్ళి మీరు క్యూలో నిలబడి మీ పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీని గురించి కూడా మనకి ఇక్కడ వార్త అయితే వస్తుందండి, మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. మొదట సచివాలయానికి వెళ్లి ఏ బ్యాంకు ఖాతా అనుసంధానమైందో తెలుసుకుని తర్వాత సుదూరంలో ఉండే బ్యాంకుకు వెళ్లి నగదు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో లక్షా ముప్పై ఐదు వేల మంది ద్వారా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయొచ్చని విపక్షాలు నెత్తి నోరు బాదుకుంటున్న ధర్నాలు చేసినా వినతి పత్రాలు ఇచ్చినా సర్కారు చెవికెక్కలేదు. బ్యాంకులో నగదు జమ చేస్తామంటూ మరింత క్లిష్టమైన పరిస్థితి తెచ్చిపెట్టింది. చాలా గ్రామాలు బ్యాంకులకు అందుబాటులో ఉండవు, సరిపడా సిబ్బంది ఉండని పరిస్థితి. పైగా రోజువారీ ఉండే పనులు చూసుకుని పింఛన్లు పంపిణీ చేయాలంటే కనీసం వారం రోజుల పైనే పడుతుంది. ఇలా జాప్యానికి కారణం విపక్షాలే అని చూపించడానికి ఏప్రిల్ ఒకటిన జరిగినట్లు మరోసారి ఆస్కారం ఇవ్వడమే ఈ కుట్ర వెనుక దాగి ఉన్న అసలు ఉద్దేశంలా కనిపిస్తుంది అంటూ ప్రతిపక్షాలు అయితే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నాయి. సహజంగా వృద్ధులు, ఇతర అనారోగ్యాలతో బాధపడేవారు తమకు పెన్షన్ ఎప్పుడు వస్తుందా, మందులు ఎప్పుడు కొనుక్కుందామని ఎదురు చూస్తూ ఉంటారండి. ఇలాంటి వారు మే ఒకటవ తేదీన వారి వారి బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ సొమ్మును జమ చేస్తామంటూ ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మేడే రోజున మనకు పెన్షన్ అనేవి ఇవ్వడం జరగదు, ఎందుకంటే బ్యాంకులకు సెలవు ఉంటుంది. సెలవు రోజు తర్వాత వచ్చే బ్యాంకు పని దినాల్లో అయితే మనకు సాధారణంగా రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరి ఆ రోజే పెన్షన్దారులు కూడా బ్యాంకుకు ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికి ఇక్కట్లేనని చెప్పక తప్పదండి. సహజంగానే బ్యాంకులో రోజువారీ పనులు ఎన్నో ఉంటాయి. దానికి తోడు ఈ సర్వర్ అనేది చాలా స్లోగా ఉంటుంది. ఆ సర్వర్ పనిచేయకపోవడం వల్ల గంటల కొద్దీ మనకు పనులు జరగడం అనేది ఆలస్యం అవుతుంది. ఒక్కోసారి వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడైతే మనకు నగదు విత్డ్రా చేసుకోవడానికి క్యాషియర్ ఒకటే ఉంటారు. మరి ఒక్క క్యాషియర్ బ్యాంకు లావాదేవీలు చూస్తారా? ఈ పెన్షన్దారులకు పెన్షన్ ఇస్తాడా? ఒక రోజుకి ఎంతమంది పెన్షన్దారులకు పెన్షన్ ఇస్తారు? మరి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ వృద్ధులైతే పెన్షన్ కోసం బ్యాంకు క్యూలో ఉండక తప్పని పరిస్థితి. ఎవరైతే బ్యాంకు సిబ్బంది ఉంటారో అలాంటి వారు ముందుగా వారి వారి బ్యాంకు లావాదేవీలు చేసుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి పెన్షన్ సొమ్ము ఇవ్వడానికి వాటికి వారు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు. రేపు రమ్మనో ఎల్లుండి రమ్మనో చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా గ్రామంలో ఉండే వందల కొద్ది వృద్ధులు వారి పెన్షన్ తీసుకోవడానికి బ్యాంకులకు వెళ్ళినప్పుడు వారికి పెన్షన్ పంపిణీ చేయడం అనేది బ్యాంకు సిబ్బంది కూడా తలకు మించిన భారంగా ఉంటుంది. ఏది ఏమైనా బ్యాంకుల చుట్టూ రెండు మూడు రోజులు తిరిగేటట్టు, ఇలా సచివాలయానికి వెళ్ళి తమ ఆధార్ నెంబర్ ఏ బ్యాంకు ఖాతాకు లింక్ అయిందో తెలుసుకోవడానికి ఒకటి రెండు రోజులు పట్టేటట్టు ప్రభుత్వం అయితే ప్లాన్ చేసి వృద్ధులను ఇబ్బంది పెడుతుందని చెప్పి ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తున్నాయి. ఏది ఏమైనా ఇక్కడ బ్యాంకు ఖాతాలో పెన్షన్ సొమ్ము జమ అవడం అనేది కూడా పెన్షన్దారులకు ఇబ్బందేనండి. ఎందుకంటే బ్యాంకు ఖాతా అనేది రన్నింగ్ లో ఉంటే పర్వాలేదు, అందులో మినిమం బ్యాలెన్స్ ఉంటే మరీ పర్వాలేదు. కానీ ఈ వృద్ధులు అనేవారు ఈ బ్యాంకు ఖాతాలను ఎక్కువగా మెయింటైన్ చేయరు, ఎప్పుడో వాడి పక్కన పెట్టేసి ఉంటారు. అలాంటి వారు మినిమం బ్యాలెన్స్ లేకపోవడం, ఎస్ఎంఎస్ అలర్ట్ కావచ్చు, ఇతర ఛార్జీలు కావచ్చు, ఈ బ్యాంక్ లో పెన్షన్ అమౌంట్ అనేది పడినప్పుడు ఆటోమేటిక్ గా అది డెబిట్ అయిపోతుంది. తద్వారా పెన్షన్ అమౌంట్ పూర్తిగా వృద్ధులకైతే రాదు. ఒకవేళ వృద్ధులు పెన్షన్ విత్డ్రా చేసుకుందామని బ్యాంకుకు వెళ్ళినా బ్యాంకు వారు జీరో బ్యాలెన్స్ పెట్టి అయితే మటుకు వారికి వారి పెన్షన్ అమౌంట్ ఇవ్వరు. ఒక వెయ్యి రూపాయలు ఖాతాలో ఉంచి ఆ పై వారికి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎటు చూసుకున్నా మనకు ఎలక్షన్ కూడా వచ్చిన దగ్గర నుంచి ఈ పెన్షన్దారులకైతే ముప్పతిప్పలు తప్పడం లేదండి. ఎన్నికలు ముగిసేంత వరకు కూడా ఈ ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షాల మధ్యలో ఈ ఓట్ల గలాటాలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, ఇతర వర్గాలకు సంబంధించిన పెన్షన్దారులు అయితే నలిగిపోతున్నారు. వారు ఒకటో తారీఖు వచ్చింది, పెన్షన్ తీసుకోవాలంటేనే టెన్షన్ పడే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో అలాంటి వారు ముందుగా మీ ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో తెలుసుకోండి. ఆపై మీకు కనుక ఏటీఎం ఉన్నట్లయితే మీకు మెసేజ్ రాగానే వెంటనే వెళ్ళి ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకోండి, లేదంటే బ్యాంకుకు వెళ్ళి విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. కనుక ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో మే ఒకటో తేదీన సెలవు, ఆ రోజు పెన్షన్ ఎవరు, రెండవ తేదీన క్రౌడ్ ఉంటుంది కనుక చూసుకుని నిదానంగా నేను అకౌంట్లో జమ అయిందో లేదో తెలుసుకోండి. ఆ తర్వాత విత్డ్రా నిదానంగా అయినా చేసుకోండి. మనకు ఈ పెన్షన్ సంబంధించి ఏ సమాచారం వచ్చినా నేను మీకు ఉన్నది ఉన్నట్టు తెలియజేస్తూ ఉంటానండి. ఈ సమాచారం కావాలి అనుకుంటే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోండి.